తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమిట్ కు సర్వం సిద్ధమైంది. ప్రారంభోత్సవ సమావేశానికి రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. ప్రజాప్రభుత్వం రెండేళ్ల విజయోత్సవాలతో పాటు తెలంగాణ రాష్ట్ర ఉజ్వల అభివృద్ధే లక్ష్యంగా ఆవిష్కరించే ప్రణాళికలను సీఎం రేవంత్ రెడ్డి వివరిస్తారు. ప్రపంచ ఆర్థిక సదస్సును తలపించేలా ప్రభుత్వం గతంలో ఎన్నడూ లేని విధంగా అంతర్జాతీయ స్థాయి సదస్సు నిర్వహిస్తోంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
ప్రపంచవ్యాప్తంగా తెలంగాణ ఖ్యాతిని చాటి చిత్రంగా తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈరోజు సమ్మిట్ అయితే నిర్వహించనుంది. మొత్తం 2 రోజుల పాటు నిర్వహించే ఈ సమావేశంకు సంబంధించి కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సర్వంగా సిద్ధం అయితే ముస్తాబు అయితే చేయడం జరిగింది.
వస్తుందా? వచ్చిందా?
విదేశాల నుంచి, దేశ విదేశాల నుంచి వచ్చే డెలిగేట్కి సంబంధించి కూడా వారికి ఘనస్వాగతం పలకడం, తర్వాత వారికి సంబంధించిన భద్రత పరంగా కానీ ఇక్కడున్న ఖ్యాతిని, సంక్షేమ పథకాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా కూడా తెలియజేయడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే సంసిద్ధం కావడం జరిగింది.
పైకి చూస్తున్నాను, దాన్ని చూస్తున్నాను.
ముఖ్య అతిథిగా ఈరోజు రాష్ట్ర గవర్నర్ అతను ప్రారంభించనున్నారు. తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ప్రసంగించిన తర్వాత వివిధ ఏర్పాటు చేసిన సంక్షేమాలు కానీ, తర్వాత రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన పాలసీలు కానీ కూడా పూర్తి స్థాయిలో కూడా ఏర్పాటు అయితే చేసి తర్వాత సమావేశాలు అయితే నిర్వహించున్నారు. కానీ ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం ఇటు తెలంగాణ వైపు చూడడానికి, ప్రపంచవ్యాప్తం చూడడానికి ఇక్కడికి సంబంధించి కూడా ఈ గ్లోబల్ సమ్మిట్ ఎంతో ప్రాముఖ్యంగా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రస్తుతం మనం ఎక్కడైతే ఫ్యూచర్ సిటీలో ఏర్పాటు చేసిన తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సిటీలో ఉన్నామో ఇక్కడ పోలీసు బందోబస్తుతో పాటు తర్వాత ఇక్కడ ఏర్పాటు చేసిన సర్వాంగ సిద్ధానికి సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు అయితే ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. కానీ ఈ 2 రోజుల సమ్మిట్కి సంబంధించి మొత్తం వివిధ సెక్షన్లతో కూడా సమావేశం ఏర్పాటు చేయనున్నారు. ఇటు మొత్తం తెలంగాణలోనే అన్ని కంపెనీలు ఇక్కడే తయారు చేసే విధంగా కూడా ఈ గ్లోబల్ సమ్మిట్కి సంబంధించి కూడా ప్రత్యేకంగా లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. 2047కు సంబంధించి మొత్తం 3 లక్షల కోట్లకు సంబంధించి కూడా ఎకనామిక్గా ఎదిగే విధంగా కూడా వీటిని ఈ గ్లోబల్ సమ్మిట్ ఉపయోగపడుతుంది అని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి మొత్తం తెలంగాణ సంబంధించిన పెట్టుబడులన్నీ కూడా ఈ ప్రాంతంలో పెట్టుబడి పెట్టించే విధంగా రంగారెడ్డి జిల్లా కందుకూరులో ఫ్యూచర్ సిటీలో దాదాపు 100 ఎకరాల విస్తీర్ణాలకు సంబంధించి కూడా ఈ రోజు రేపు జరగనున్న ఈ సదస్సుకు మొత్తం 44 దేశాల నుంచి 154 మంది ప్రతినిధులు హాజరవుతారని చెప్పి కూడా ఒక సమాచారం గవర్నమెంట్ అయితే ఇప్పటికే వెల్లడించడం జరిగింది. మొత్తం విశ్వవ్యాప్తంగా సంబంధించి కంపెనీల నుంచి యజమానులు వాళ్ళ తర్వాత వాళ్ళ ప్రతినిధులు కూడా ఇక్కడికి వచ్చి ఈ సబ్మిట్లో కూడా పాల్గొనే అవకాశం ఉంది. తర్వాత ఈ రోజు మొదటి రోజుకు సంబంధించి ఎక్కువగా ఈరోజు పలు అంశాలపై కూడా ఈ సదస్సులో సదస్సులో కూడా చర్చించనున్నారు. దాంట్లో ప్రగతి సంక్షేమ పథకాలు, తర్వాత అమలు తీరు కానీ, తర్వాత ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, విద్య, వైద్య, వ్యవసాయం, తర్వాత మహిళా అభివృద్ధితో పాటు యువత, తర్వాత నైపుణ్యాలతో కూడా ఉద్యోగ కల్పన ఏ విధంగా ఉంటుంది, తర్వాత పారిశ్రామిక అభివృద్ధి ఏ విధంగా ఉంది, ఇతరత్ర అంశాలపైన కూడా ఈరోజు చర్చించే అవకాశం ఉంది. రేపు సంబంధించి కూడా మరికొన్ని అంశాలపైన కూడా ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. దీంట్లో వివిధ దేశాలకు సంబంధించి అధికారులు, ఇటు ప్రతినిధులు కూడా పూర్తి స్థాయిలో సదస్సులు అయితే చర్చించే అవకాశం ఉంది. ప్రస్తుతం ఇక్కడ ఏర్పాట్లు కానీ ఇప్పటికే అన్ని ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఇటు పోలీస్ శాఖ కానీ, తర్వాత వివిధ శాఖలకు సంబంధించిన యంత్రాంగం కూడా తగు ఏర్పాట్లు చేసి, తర్వాత ముస్తాబుకు సంబంధించి అంగరంగ ముస్తాబుగా ప్రస్తుతం అయితే తీర్చిదిద్దడం జరిగింది. మనం చూస్తున్నాం ప్రస్తుతం ఇది ప్రధాన రహదారి ఉంటుంది. ఇక్కడ welcome బోర్డుల నుంచి కానీ ఎల్ఈడీలు, తర్వాత భారీగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి ఘనస్వాగతం పలకడం జరిగింది. కానీ ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా పోలీస్ శాఖ కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేయడం జరిగింది. ఒక అడిషనల్ డీజీపీ స్థాయి నుంచి తర్వాత హోంగార్డ్ స్థాయి వరకు కూడా దాదాపు 6000 మంది పోలీసు అధికారులు కూడా ఈ సమ్మిట్ సంబంధించి కూడా విధుల్లో నిర్వహించినారు. మరొక పక్క పోలీసు నిఘా నేత్రంలో ఉన్నప్పటికీ హెచ్డి క్వాలిటీ గల సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేసి ఇక్కడ కమాండ్ కంట్రోల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వాటిని పరిశీలించడంతో పాటు తర్వాత వీటిని బంజారాహిల్స్లోని ఉన్న ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ కూడా అనుసంధానం చేయనున్నారు. ఇక్కడ నుంచి చేసిన తర్వాత అక్కడ నుంచి పూర్తిగా ఉన్నతాధికారులు సమీక్షించడం, తర్వాత ఇక్కడికి వచ్చే డెలిగేట్స్ ఎవరైతే ఉన్నారో వారు నేరుగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ను దిగిన తర్వాత వారికి బస చేసిన హోటల్ నుంచి నేరుగా కందుకూరులోని గ్లోబల్ సమ్మిట్కి వచ్చే రహదారి ఏదైతే ఉందో వారికి ఒక ప్రోటోకాల్ ఏర్పాటు చేసి తర్వాత వాటికి GPS సిస్టమ్ని కూడా పెట్టి తర్వాత ఎక్కడ అంతరాయం లేకుండా, ఎక్కడ ట్రాఫిక్ సంబంధించి కానీ, తర్వాత ఎక్కడ వారికి ఇబ్బందులు లేకుండా కూడా ఆ పోలీసు అధికారులు అయితే పటిష్టమైన భద్రత కానీ, తర్వాత ట్రాఫిక్ సంబంధించి కూడా కొన్ని మళ్లింపులు చేయడం జరిగింది. ఎవరు కూడా ఇబ్బందులు తలెత్తకుండా తెలంగాణ ఖ్యాతిని ఇటు ప్రపంచవ్యాప్తంగా, తర్వాత విశ్వనగరానికి సంబంధించి కూడా పూర్తిగా ఇక్కడ పెట్టుబడి పెట్టడానికి రావాలంటే ముందుగా శాంతి భద్రతలకు సంబంధించి కూడా ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ పోలీస్ శాఖ అన్ని రకాలుగా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ప్రస్తుతం మనం ఫ్యూచర్ సిటీలో ఎలాంటి ఏర్పాట్లు చేసినా ఒకసారి విజువల్లో చూసొచ్చు. దాన్ని అంతంత సుందరంగాను వైభవంగాను కూడా ఇక్కడైతే ఏర్పాటు చేసి తెలంగాణ ఖ్యాతిని పెంచే విధంగా కూడా ఈ ఏర్పాట్లు అయితే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకోవడం చేయడం జరిగింది. ఇటు ఈ సమ్మిట్కి సంబంధించి దేశ విదేశాల నుంచి వచ్చే డెలిగేట్స్ కానీ, తర్వాత ఇటు ప్రతినిధులు ఎవరైతే వస్తారో వారికి వారి యొక్క సదస్సులకు సంబంధించి ఇక్కడ సెక్షన్లు ఏర్పాటు చేయడం జరిగింది. వారిలో ఇక్కడున్న వారి వారి రంగాలలో నైపుణ్యాలు ఎవరైతే ఉన్నారో వాటిపైన కూడా ప్రధానంగా చర్చించి వాటికి సంబంధించి కూడా 2047 ఏవైతే తెలంగాణ రైజింగ్ ఏ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం ఛాలెంజ్గా తీసుకోవడం జరిగిందో వాటికి తగ్గట్లు కూడా వాటిని యొక్క నిపుణులతో పాటు కూడా ఈ సదస్సులో వారి వారి అభిప్రాయాలు కూడా పంచుకోనున్న అవకాశం ఉంది. మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఏ అధికారిని కానీ తర్వాత ఎక్కడ వారి వారి సంక్షేమ పథకాలు కానీ తర్వాత 2 రోజుల పాటు వారి రంగానికి సంబంధించి కూడా ఏ విధంగా ఎక్స్ప్లెనేషన్ చేయాలి, ఎలాంటి చర్చలు జరగాలనే దాన్ని కూడా ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే చర్యలు తీసుకున్నది. కాబట్టి ఇప్పుడు ఈరోజు మధ్యాహ్నం ఇటు ముఖ్య అతిథిగా వచ్చే గవర్నర్ ప్రారంభించున్నారు. తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తర్వాత ఈ సదస్సులకు సంబంధించి కూడా చర్చలు కొనసాగే అవకాశం ఉంది. విడతల వారీగా వారి వారికి కేటాయించిన వేదికలు కానీ తర్వాత ప్రధాన వేదికతో పాటు వివిధ వేదికలు ఉన్నాయి కాబట్టి ఏ సెక్షన్లో ఎలాంటి చర్చలు జరగాలనేది కూడా ఇప్పటికే ఒక షెడ్యూల్ కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. ఈ 2 రోజుల పాటు తెలంగాణ వంటకాలు కానీ, తెలంగాణ సంస్కృతి కానీ, తెలంగాణ అందించే సంక్షేమ పథకాలు కానీ, తెలంగాణ ఇస్తున్న పారిశ్రామికవేత్తల పాలసీలు కానీ ఇవన్నీ కూడా ఈ అంశాలపైన కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో ఇటు తెలంగాణ విద్య, ఇటు నిరుద్యోగులు కానీ, తెలంగాణ అభివృద్ధికి సంబంధించి కూడా వాటి అన్నిటిపైన చర్చ జరిగి తర్వాత 2047 నాటికి కూడా ప్రపంచంతో ఇప్పటికే పోటీ ఉన్నప్పటికీ రైజింగ్ సంబంధించి కూడా 3 లక్షల కోట్ల మిలియన్ల పెట్టుబడులు ఆకర్షించే విధంగా కూడా ఈ సదస్సు ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. దానికి తగ్గట్టు కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి కొద్ది నిమిషాలలో మాత్రం ఈ కార్యక్రమాలకు అన్నీ కూడా ప్రారంభం కాబోతుంది. ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సర్వంగా సిద్ధంగా ప్రస్తుతం అయితే ఈ ఫ్యూచర్ సిటీ అయితే ముస్తాబు చేసిన పరిస్థితి అయితే ఉంది. Vote studio.